Welcome to Janatha Channel. నేను మీ మంజుని. నేను చికెన్ పచ్చడి చేసి చూపిస్తాను. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. నేను ఇప్పుడు ముందుగా ఒక 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగింది. ఇది ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగానే వేసుకోండి, మరి ఎక్కువ కాదు, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఈ ఆయిల్ వేడెక్కాక ఇందులో చికెన్ వేయండి. ఈ చికెన్ మొత్తం వేసుకొని ఇది వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది బాగా కలపండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేలా కలపండి చికెను ఒకసారి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడికించండి. ఈ 10 మినిట్స్ లోపు చికెన్లో వాటర్ వస్తుంది. చూడండి ఎంతగా, చూడండి చాలా ఎక్కువ వాటర్ వచ్చేసింది కదండి. ఇలానే కలుపుతూ ఉండండి. మళ్ళీ ఇలా వాటర్ అన్నీ వెళ్ళిపోయాలండి వాటర్. ఆలోపు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల చికెన్ అనేది స్మెల్ రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కొద్దిగా స్మెల్ లాగా అనిపిస్తుంది కదండి, అది రాకుండా ఉండడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కలుపునాక కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం మళ్ళీ. ఇది కలుపుకోండి బాగా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేయండి. ఈ రెండు వేయడం వల్ల పీస్ అనేది గట్టి పడుతుంది, మంచిగా టేస్టీగా ఉంటుంది. పచ్చడి కూడా తొందరగా ఖరాబ్ కాదండి. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టండి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ మూత తీయండి, వాటర్ ఉంటాయి. అలాగే ఇప్పుడు మూత పెట్టకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా వాటర్ అన్నీ వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి మీరు. చూడండి, వాటర్ అన్నీ వెళ్ళిపోయి పీస్ కూడా కలర్ చేంజ్ అయింది కదండి. ఇలా ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో చల్లారాక కొద్దిగా జీలకర్ర ఆవాల పొడి వేసుకొని కలపాలండి. ఈ ముక్కకు పట్టుకోవాలి ఇది. చూడండి, ఇలా అంతా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇది పక్కకు పెట్టుకున్నాక ఆలోపు మనము ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేడి చేసుకుందామండి. చూడండి, ఒక ఆయిల్ నేను 250 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను ఆయిల్. చూడండి, ఇది ఆయిల్ అనేది సిమ్లో పెట్టి ఎక్కువసేపు వేడి చేయాలండి. అంటే దాదాపు మరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఈ మరిగేంత వరకు వేడి చేసుకున్నాక దించి పక్కకు పెట్టుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు తర్వాత అండి ఇది చల్లారాక అప్పుడు ఇందులో పోపు ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు. ఇప్పుడు చూడండి, అది దించి పక్కకు పెట్టుకున్నాను. నేను గ్యాస్ మీద కొబ్బరి కాలుస్తున్నానండి, ఎండు కొబ్బరి. ఈ ఎండు కొబ్బరి ఇలా మంట మీద కాల్చడం వల్ల టేస్టీగా ఉంటుంది, పచ్చడిలో కూడా చాలా మంచిగా ఉంటుందండి టేస్ట్. ఇది కాల్చుకొని పక్కకు పెట్టుకోండి.
అంటే మరీ ఇది వేడిగా ఉన్నప్పుడు కట్ చేయలేము కదండి, కొద్దిగా చల్లారేంత వరకు పక్క పెట్టుకొని చూడండి. ఆయిల్ కొద్దిగా వేడి తగ్గింది కదా, ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకొని అందులోనే కొద్దిగా పసుపు వేసుకోండి, పోపుకి కొద్దిగా వేసుకోండి. ఇది ఇంకా ఆయిల్ చల్లారాలి మొత్తం. ఆలోపు మనం ఇవన్నీ మసాలాలు తీసుకుందాము. కొబ్బరి పొడి అండి, ఇది కచ్చబిచ్చ దంచండి, మరి మెత్తగా కాకుండా. చూడండి, కారం తీసుకుంటున్నాను. కారం 2 గ్లాసెస్ కారం తీసుకుంటున్నాను, చిన్నవి టీ గ్లాసెస్ అంతా 2 గ్లాసెస్ కారము. అలాగే 1 గ్లాస్ సాల్ట్ అండి, ఉప్పు మరి నిండుగా తీసుకోలేదు, కొద్దిగా తక్కువనే తీసుకున్నాను నేను. ఇవన్నీ కారం ఉప్పు అనేది బాగా కలవాలి, అందువల్ల నేను మంచిగా కలుపుతున్నాను చూడండి. ఇలా కలుపుకోండి మొత్తం మీరు కూడా, ఇలా బాగా కలిసేలా కలిపి అండి. ఇలా మొత్తము కలిసాక దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందామండి. చిటికెడంత అయితే సరిపోతుందండి గరం మసాలా, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొబ్బరి పొడి అండి, మెత్తగా చేసుకున్నాను కదా, మరి మెత్తగా కాకుండా కచ్చబిచ్చగా దంచుకున్నాను నేను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవంతా మిశ్రమంని ఇది బాగా కలిసాక ఆ తర్వాత ఆయిల్ చల్లార్చిన ఆయిల్ ఇందులో కలుపుకోవాలండి. ఆలోపు ఇది బాగా కలుపుకోండి. ఇలా చూడండి, ఇలా మొత్తం కలుపుకున్నాక చూడండి కలిసింది కదండి. ఇది ఇలా కలిసాక దీంట్లో ఆయిల్ అండి, ఆయిల్ చల్లారింది చూసుకొని మరి చల్లారాలండి, వేడి మీద ఉండొద్దు. ఆయిల్ వేడి మీద పోస్తే కారం నల్లబడిపోతుంది. చూడండి చల్లగైంది కాబట్టి నేను ఇందులో కలుపుతున్నాను ఇప్పుడు. ఇలా చల్లార్చాక ఈ కారంలో ఆయిల్ మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాకనే మనం చికెన్ ఫ్రై చేసాం కదా, ఆ చికెన్ పీసెస్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఆలోపు కారం మంచిగా కలుపుకోవాలండి మీరు, ఉండలుగా లేకుండా. చూడండి, మనకు ఆయిల్ తక్కువ అని ఏం ఉండదండి, నెక్స్ట్ డే వరకు ఆయిల్ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది పైకి. కలిపేటప్పుడు అలా గట్టిగా అనిపిస్తుంది కానీ చూడండి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ ఇందులో వేసుకొని కలుపుకుందాము. చూడండి, ఇవన్నీ బాగా కారం పట్టుకునేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఎంత చక్కగా ఉందో చూడండి. ఆయిల్ నెక్స్ట్ డే చాలా వచ్చేస్తుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చికెన్ పచ్చడి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.